హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఈరోజు ఒక కొత్త ప్రొఫైల్ గురించి మనం మాట్లాడబోతున్నాము. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు నీరజ, వయసు 37 సంవత్సరాలు. మేడం గారు విజయవాడలో ఉంటారు. మేడం వాళ్ళ భర్త అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటాడు. సో మేడం గారికి ఒక మగ మనిషి కావాలి, నేను అన్ని విధాలుగా చూసుకుంటాను అని చెప్తున్నారు. అలాగే ఒక డ్రైవర్ జాబ్ మేడం గారి దగ్గర ఉంది, డ్రైవర్కి కూడా ఉపయోగపడే మనిషి కావాలి అని అంటున్నారు. సో ఆ మనిషి మేడం గారితో పాటే ఉండాలి. మేడం గారు ఇంట్లో ఒకరుంటారా, వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఉంటారా అనేది డీటెయిల్స్ ఏమి ఇవ్వలేదండి. ప్రజెంట్ అయితే మేడం గారి 37 సంవత్సరాలు, పేరు నీరజ, విజయవాడలో ఉంటారు, భర్త అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటారు. మేడం గారికి ఒక లివింగ్ రిలేషన్, ఒక మగవాడు కావాలి అని ఇచ్చారు. సో ఇది పెట్టింది కూడా కుమారి marriage bureau వాళ్ళు. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చారండి. ఇప్పుడు ప్రజెంట్ స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు నేను కాల్ చేయడం జరిగింది. నో రెస్పాన్స్, కాల్ బిజీ వచ్చేస్తుంది కంటిన్యూగా. సో అది పనిచేస్తుందా లేదా అని కూడా తెలియదు. ఎందుకంటే మనం ఒక ప్రొఫైల్ పెట్టేటప్పుడు వాస్తవాలు మాట్లాడాలా, ఆ వాస్తవం మనం తెలుసుకొని మీకు చెప్పాలా. నేను తెలుసుకోవడానికి నేను కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ కాలేదు. వాట్సాప్లో మెసేజ్ చేశాను, వాట్సాప్ కూడా రిప్లై ఇవ్వలేదు. వాళ్ళు మరీ ఏమని చెప్తున్నారంటే, ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలలో ఎవరైనా కానీ మేడం గారి ప్రొఫైల్ నచ్చితే వాళ్ళకు క్యాస్ట్ ఫీలింగ్ లేదంట, ప్లస్ ఏ ఊరైనా పర్వాలేదంట, నచ్చితే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తామంటున్నారు నీరజ గారు. ఎంత దూరమైనా పర్వాలేదు, వాళ్ళు వచ్చి విజయవాడలో ఉండాలా అని కుమారి marriage bureau వాళ్ళు అంటున్నారు. సో వాళ్ళు ఇంకొకటి కూడా చెప్పారండి హానెస్ట్గా, స్క్రీన్ పైన ఒక నెంబర్ పెట్టి ఫోన్పే గూగుల్ పే ఇంకొక నెంబర్ పెడుతున్నారు, అటువంటి వాళ్ళని నమ్మద్దండి అని వీళ్ళు చెప్పడం జరిగింది, అదే కుమారి marriage bureau వాళ్ళు. సో వాళ్ళు నమ్మద్దండి అని చెప్పేటప్పుడు వాళ్ళు ఎంతవరకు హానెస్ట్గా పనిచేస్తున్నారు అనేది వాళ్ళు కూడా చెప్పాలా. నేను ఆల్రెడీ చెప్పాను 2-3 వీడియోలలో కుమారి marriage bureau అనేది ఫేక్ అని. వాళ్ళ ఆఫీస్ అడ్రస్ ఇవ్వలేదు, నేను ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆఫీస్ ఎక్కడుందండి అంటే తిరుపతికి రమ్మని చెప్తున్నానండి. తిరుపతిలో ఆఫీస్ ఉంది, తిరుపతికి రమ్మని చెప్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఎవరికైతే అనుమానం ఉండి ఎవరైతే కలవాలంటే 100% నేను మోస్ట్లీ ఎక్కువ తిరుపతిలోనే ఉంటున్నాను. ఏమన్నా లాంగ్ పోయినప్పుడు నెల్లూరు, విజయవాడ, రాజమండ్రి అట్లా పోయి వైజాగ్ అట్లా పోయినప్పుడు మాత్రం నేను ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. సో కుమారి marriage bureau వాళ్ళైతే వాళ్ళు ఎటువంటి ఆఫీస్ అడ్రస్ మనకు చెప్పలేదు, ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు, వాళ్ళు ఏమో ప్రొఫైల్ మీద ప్రొఫైల్ పెడతానే ఉన్నారు. ఈ ప్రొఫైల్ గురించి నేను మాట్లాడడం తెలుసుకొని మాట్లాడడం జరుగుతుందంటే ఇది 100% ఫేక్ ప్రొఫైల్ లాగుంది. ఈ స్క్రీన్ పైన కనపడుతున్న ఫోటో కూడా నిజం కాదండి, 100% నిజం కాదు, ఇది ఫేక్ ప్రొఫైలు. ఇది ఇప్పుడు నమ్మద్దండి దయచేసి. నేను ఎందుకు ప్రతి marriage bureau గురించి నమ్మద్దు చేయొద్దు అని చెప్తున్నానంటే, సో మీ marriage bureau ఏమన్నా నమ్మకం ఉందా, మీరు చేయగలరా అని చాలామంది. ఇప్పుడు నేను ఎవరికైతే చేయలేదో ఇంకా దాదాపు 6-7 నెంబర్స్ ఉన్నారండి నాకు పెండింగ్లో. అంటే మనం రిలేషన్షిప్ marriage proposals చేయకుండా ఉన్న వాళ్ళు దాదాపు 7-8 మంది దాకా ఉన్నారు. ఆ 7-8 మంది పేర్లు నేను చెప్పగలను, హానెస్ట్గా నేను చెప్పగలను. ఎందుకు చెప్పగలనంటే వాళ్ళు మనకు ఫీజు పంపించారు, వాళ్ళ పేర్లు మన దగ్గర ఉన్నాయి, వీడియో రూపంలో కూడా నేను చెప్తా. కానీ చెప్తే వాళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారు, బాధపడతారని నేను చెప్పడం లేదు. 7 నెంబర్స్ అయితే 7-8 నెంబర్స్ అయితే ఉన్నారండి. మిగతా వాళ్ళు ఈ మధ్యకాలంలో మనం ఒక్కొక్కరిని ఫినిష్ చేసుకుంటూ వస్తున్నాము, అంటే ఒక్కొక్కరికి సంబంధం సెట్ చేసుకుంటూ వచ్చాము. ఒక 2 డేస్ నుంచి నేను ఎవరి కాళ్ళు యాక్సెప్ట్ చేయలేదండి, ఎవరి కాల్ రిసీవ్ చేసుకోలేకపోయాను. సో ఈరోజు కూడా చాలా కాల్స్ వచ్చాయి, నేను రిసీవ్ చేసుకోలేకపోయాను. నేను రేపటి నుంచి కంటిన్యూగా ఆఫీస్లో ఉంటాను, అన్ని కాల్స్ రిసీవ్ చేసుకుంటానండి. రేపు ఆఫ్టర్నూన్ దాకా కొంచెం అంటే వేరే సంబంధం సెట్ చేసేది ఉంది. మిగతా మాత్రం కంపల్సరీగా ఈ 2-3 డేస్లో రిమైనింగ్ మనం సెట్ చేయాల్సినవి మొత్తం సెట్ చేస్తాము. ఎవరు ఆందోళన చెందవద్దు. నేను వీడియో రూపంలో అందరికీ చెప్తున్నానండి, పేరు పేరున మనం ఫోన్ చేసి చెప్పలేం కదా, కాబట్టి అర్థం చేసుకుంటారు. మన వీడియోలు చూసే వాళ్ళకు నేను వీడియో రూపంలో ప్రతిదీ చెప్తూనే ఉంటాను, కాబట్టి ఎవరు ఆందోళన చెందవద్దు. దాదాపు 7-8 నెంబర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ 2-3 రోజుల్లో మనం మ్యాచింగ్ సెట్ చేస్తాము. ఓకే, ఆల్రెడీ లాస్ట్ వీక్ కొన్ని సెట్ చేయడం జరిగిందండి.
అందుకు చెప్తున్నాను, దయచేసి ఎవరు ఆందోళన చెందవద్దు. ఓకే, ఈ కుమారి marriage bureau వాళ్ళు పెట్టిన ప్రొఫైల్ 100% ఫేకు, ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు, దాని గురించి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, అందరూ హ్యాపీగా ఉండండి. మరొకసారి happy Sunday. Thank you, thank you for watching PRK entertainment YouTube channel. అలాగే నేను గత 2-3 వీడియోల నుంచి చెప్తూనే ఉన్నానండి, మన దగ్గర లేడీస్కు, కేవలం లేడీస్కు ఉచితంగా సంబంధాలు చూడటం జరుగుతుంది. వాళ్ళు పేదవాళ్ళు, ఆర్థిక పరిస్థితి బాగాలేని వాళ్ళు, మరియు రెండో పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు, వాళ్ళకి మనసులో అటువంటి ఆలోచన ఉంటే, పిల్లలు లేకపోయినా పిల్లలు పుట్టినా రెండో పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం ఉంటే దయచేసి మీ డీటెయిల్స్ స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. మనం తొందరగా వాళ్ళకు సంబంధం చూడబడుతుంది. మీ దగ్గర నుంచి నాకు ఒక్క రూపాయి డబ్బు వద్దండి, ఒక్క రూపాయి కూడా నాకు డబ్బు వద్దు. ఓకే, దయచేసి అర్థం చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ రిలేటివ్స్కు, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching PRK entertainment YouTube channel. Bye.